ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టేది ప్రజలు కాదు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమేనా అనేది ఒక చర్చ వస్తుంది. ఎందుకంటే ప్రజలు విరక్తి పుట్టి ఓట్లేయాలి అంటే ఆ విరక్తి పుట్టేలాగా ఎవరు చేస్తున్నారు? Jagan అయితే చేయలేరు కదా. బాబు గారు ఉచిత బస్సు ప్రయాణం రేపు నుంచే స్టార్ట్ చేసేస్తాము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 15,000 ఇప్పుడే ఇచ్చేస్తాము, లాస్ట్ ఇయర్ కూడా మేము ఇచ్చేస్తాము అని అంటే కనుక, ఎందుకంటే పింఛన్లు ఇచ్చేశారు కదా, అప్పుడు ఏప్రిల్ నెల నుంచి పింఛన్లు ఇచ్చేశారు కదా జూన్లో అధికారంలోకి వస్తే. అలాగే మేము లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చేసి 15,000 15 ఇది కూడా 30,000 వేసేస్తామంటే ఫుల్ ఖుషి ప్రజలు. అప్పుడు అసలు Jagan గుర్తురాడు, Jagan అవసరమే ఉండదు. అలాగే ఈ అన్నదాత సుఖీభవ కూడా మేము ఇప్పుడే వేసేస్తాం, కేంద్రంతో మాకు సంబంధం ఏముంది, ఇప్పుడు మేము వేసేస్తాం, కేంద్రం వేసేది కేంద్రం వేస్తుంది, మా వాటా మేము వేసేస్తాం 4 విడతలు అంటే ఫుల్ ఖుషి, హ్యాపీ. అలాగే అవి కూడా ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది కూడా ఇమీడియట్గా రిలీజ్ చేసేస్తామంటే ఫుల్ హ్యాపీ. కానీ అలా చేయట్లేదే, ఏదో వంక చెప్తున్నారు, ఖజానా ఖాళీ అని చెప్తున్నారు, భారం అని చెప్తున్నారు, నిధులు లేవని చెప్తున్నారు, బడ్జెట్లో కేటాయించిన కేటాయింపులనే పంచుతామని చెప్తున్నారు, అంతకుమించి సాధ్యం కాదని చెప్తున్నారు, ఉన్నదంతా ఈ రాజధాని నిర్మాణానికే సరిపోతుందని చెప్తున్నారు, వేల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నారు, అప్పులు చేస్తున్నారు, వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొస్తున్నారు, కేంద్రం ఇస్తుంది ఒక పక్క, అవన్నీ రాజధాని డెవలప్మెంట్ కోసమే అని చెప్తున్నారు. మరి సంక్షేమం మాట ఏంటి? సంక్షేమం ఎప్పుడు అమలు చేస్తారు? మెరుగైన సంక్షేమం ఇస్తామే అధికారంలోకి వస్తా అన్నారు. రుణాల సంగతి ఏంటి? ఇప్పటికే వాటిని నమ్ముకొని చాలామంది స్కూల్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే అవన్నీ వచ్చేసి ఉండేవి ఈ పాటికి అనేది. అంటే Jagan ఎవరు గుర్తు చేస్తున్నట్టు? Jagan విషయంలో ఒక రకంగా ప్రజలు కావాలని గుర్తు తెచ్చుకోవట్లేదు. మళ్ళీ ప్రజలు కావాలని Jagan కి అధికారం ఇస్తారో లేదో తెలియదు. ఎప్పుడు ఇస్తారు మళ్ళీ Jagan కి అధికారం? ఈ కూటమి ప్రభుత్వం చెప్పినట్టు సరైన పరిపాలన, మెరుగైన పరిపాలన, మెరుగైన సంక్షేమంతో కూడిన పరిపాలన అందించకపోతే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తారు. జగన్మోహన్ రెడ్డికి అవకాశం అంటే ఆటోమేటిక్గా అది ఎందుకు వస్తుంది? వీళ్ళ వైఫల్యాల ద్వారా వస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు ఏం ప్రకటించారు? ఈ తల్లికి వందనం విడతల వారీగా ఇస్తామన్నాం. అంటే తల్లికి ఒకేసారి వందనం చెప్పం, ఇన్స్టాల్మెంట్లో మేము చెప్తాం అంటున్నారు. అది 2 విడతల 3 విడతలనే తర్వాత చూడాలి. 7,500 7,500 ఇస్తారా, 5,000 5,000 చెప్పున 3 సార్లు ఇస్తారనే తర్వాత చూడాలి. అదే కనుక జరిగితే అది ఖచ్చితంగా ప్రజల నుంచి తిరుగుబాటే అవుతుంది. ఒకేసారి ఇస్తే అదే Jagan ఒకేసారి ఇచ్చాడు కదా, మరి Jagan ఏమి ఇన్స్టాల్మెంట్లు ఇవ్వలేదు కదా. అంటే మెరుగైన సమాజం, మెరుగైన సంక్షేమం అంటే ఏంటి? Jagan కంటే అద్భుతంగా చేస్తామని. Jagan 15,000 ఇస్తే ఇంట్లో ఒకరికే ఇస్తే మేము ఇంట్లో ఎంతమందికి కావాలంటే అంతమందికి, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, అది మెరుగైందే. కానీ ఇస్తానన్నది 2 విడతలుగా ఇస్తారంటే అది మెరుగు కాదు కదా. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది అదే, ఇప్పుడు 2 ఇన్స్టాల్మెంట్ల కింద ఇస్తామన్నారు. Jagan అలా ఇవ్వలేదు. అంటే ఇచ్చే విషయంలో మెరుగు అని ఎప్పుడు అనిపించుకుంటాం?
లాస్ట్ ఇయర్ది ఇవ్వలేదు, పెండింగ్ ఉండిపోయింది, ఈ ఇయర్ది రెండు కలిపిదిగో 30,000 వేస్తున్నాం అంటే అప్పుడు మెరుగైన సంక్షేమం. ఇచ్చేదే రెండు ముక్కల కింద చేస్తాం, మూడు ముక్కల కింద చేస్తా ఉంటే మెరుగైన సంక్షేమం ఎలా అవుతుంది? ఇప్పుడు అదే జనాల్లో చర్చ. ఇవన్నీ వ్యతిరేకతగా ఏర్పడితే, పెరిగితే కూటమి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వమే మళ్ళీ Jagan కి అధికారం తీసుకెళ్లి చేతిలో పెడుతుందా అనేది పరిశీలకుల అభిప్రాయం.